నమస్కారం అండి. నా పేరు ధీరజ్, అన్నమయ్య జిల్లా ఎస్పీగా పనిచేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ మనకి రెడ్ శాండర్స్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చిన ఖచ్చితమైన సమాచారం మేరకు టీ సుండుపల్లి పోలీస్ స్టేషన్ ఏరియా లిమిట్స్లో ఉన్న విలేజ్లో రెడ్ శాండర్స్ తరలిస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మీద ఎర్లీ మార్నింగ్ అవర్స్లో రైడ్ చేయడం జరిగింది. అండ్ 9 మెంబర్స్ తమిళనాడుకు చెందిన లేబర్ అండ్ వర్కర్స్ని ఎవరైతే ఈ రెడ్ శాండర్స్ తరలిస్తున్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో మొత్తం 9 మంది రెడ్ శాండర్స్ తరలిస్తున్న లేబర్ కూలీ వాళ్ళందరూ కూడా దొరకడం జరిగింది. దాంతోపాటు మనకి ఫార్వర్డ్ లింక్స్, బ్యాక్వర్డ్ లింక్స్ ఎవరైతే ఇదంతా ఆర్గనైజ్ చేస్తున్నారో అండ్ ఫైనాన్స్ చేస్తున్నారో మెయిన్ కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్స్లో అన్నీ కూడా రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అక్యూజ్డ్ కింద యాడ్ చేసి అండ్ వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరుగుతుంది. The total 12 red sander logs మనకి దొరకడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేసి మనం కేసు ప్రాపర్టీ కింద పెట్టడం జరుగుతుంది. అండ్ ఫర్దర్గా ఈ ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేస్తున్న entire red sanders team and Kaligiri CI గారు కూడా చేసిన ఎఫర్ట్స్ ఇవన్నీ కూడా అభినందిస్తున్నాము. అండ్ రెడ్ శాండర్స్ మీద ఎవరైనా సరే ఈ ట్రాన్స్పోర్టేషన్ అండ్ స్మగ్లింగ్లో ఇన్వాల్వ్ అయితే చాలా స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో రిపీట్ అఫెండర్స్ మీద పీడీ యాక్ట్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, దీంట్లో ఈ అఫెన్స్లో పోలీస్ స్టాఫ్ మీద కూడా ముగ్గురు మీద అటాక్ చేసినట్టుంది సార్.
ఈ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో పోలీస్ స్టాఫ్ని కూడా వాళ్ళు అటాక్ చేయడం జరిగిందండి. ఒక వెహికల్తో కూడా వాళ్ళు ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళు పారిపోతున్న టైంలో మన పోలీస్ స్టాఫ్ని కూడా గుద్దేసి పారిపోవడం జరిగింది. And few of police staff కూడా ఇంజూరీ అయి ఉన్నారు. లైట్ మైల్డ్ అబ్రేసివ్ ఇంజరీస్ ఉన్నాయండి. They are recovering.
Sir, వీళ్ళు
Sir, LADS అయినా ఏమైనా మొబైల్స్, వెహికల్స్ ఏమైనా
వెహికల్స్ మనకైతే సీజ్ ఏం అవ్వలేదండి. వాళ్ళు ఆల్రెడీ పారిపోయి ఉన్నారు, అంటే మన గుద్దేసి పారిపోయి ఉన్నారు. అవి కూడా మేము అన్ని వెహికల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి, వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. As of now only logs వరకే రికవర్ అయినాయండి. 12 లాగ్స్.
లాడ్స్ కాస్ట్ ఎంత సార్?
34 కాస్ట్ మనకు వచ్చి 34 lakhs ఉంటుందండి. Total 12 logs weighing about 344 kgs. Total cost వచ్చి 34 to 35 lakhs ఉంటుందండి.